నేనేదో సినిమా ఫీల్ రోమియోలో ఫీల్ అయ్యాను, కానీ జూలియట్ మొత్తం సెంటర్ స్టేజ్ తీసుకున్న సినిమాలో, సో చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అండ్ ఇదంతా జరగడానికి మోస్ట్ ఇంపార్టెంట్ రీజన్ సుప్రియ గారు. యాజ్ యూజువల్ అక్కడెక్కడో అందరికీ ఛాయలు అందాయా, అందరికీ సీట్లు దొరికాయా, అందరికీ చీరలు దొరికాయా అని అక్కడ చూసుకుంటున్నారు. She is the reason this film is existing. She is the reason that ఇంత ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సినిమా ఇలా మొత్తం కలిసి వచ్చింది. అండ్ సుప్రియ గారి ఐడియా అనమాట, నాగ్ సార్ క్లాసిక్ కనిపెట్టరు కనుకొట్టరు సాంగ్ని, కరెక్ట్. సో ఆ క్లాసిక్ సాంగ్ని తీసుకొని ఇలా వైబ్రెంట్గా మన సినిమాకి ఒక బ్లెస్సింగ్ లాగా నాగ్ సార్ ఫిల్మోగ్రఫీ నుంచి వచ్చింది. And I'm so proud that Annapurna Studios is presenting this film, and I'm so proud that Sunil Narang sir and Janhvi Narang together are supporting this film, also producing this film and taking this film forward. And అన్నిట్లో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, చాలా కాలం తర్వాత మిమ్మల్ని అందరినీ కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది. So we'll open this up. Cool.
So మీరు బేసిక్గా చాలా కూల్డ్గా, కంపోజ్డ్గా కనిపిస్తూ ఉంటారు. సో ఈ యాస ఇదంతా పట్టుకోవడం ఎలా అనిపించింది మీకు? సో దీనికోసం ఏమైనా హోంవర్క్ చేయడం జరిగిందా, ఎస్పెషల్లీ రాయలసీమ స్లాంగ్ కోసం?
బీభత్సమైన ఛాలెంజ్ అండి, ఎందుకంటే ఒకే డైలాగ్. Will put చైర్సా?
yeah, మీరు ఇలా రండి, పర్లేదు. యా, మీరు కంటిన్యూ చేయండి ఆన్సర్, పర్లేదు, వాళ్ళు వెనక నుంచి వేసుకుంటారు.
సరే, మా పర్లేదు, బాగోదులేండి, ఒకసారి వాళ్ళు అయిపోయినా.
ఓకే.